Soft Services A to Z, the Secret of Success. Please visit us online. కృత్రిమ మేధస్సు అంటే ఇది కంప్యూటర్ లాంటి యంత్రాలు ప్రదర్శించే కృత్రిమమైన మేధస్సు, మనుషులకుండేది సహజమైన మేధస్సు. ఈ కృత్రిమ మేధస్సు మానవ మేధస్సును పోలి ఉంటుంది. దీనినే ఏఐగా పిలుస్తున్నాము. వీటిని జ్ఞానాన్ని నేర్చుకోవడానికి, సమస్యలను పరిష్కరించడానికి ఉపయోగిస్తారు. ఇవి ఎంతో సమర్థవంతంగా పనిచేయడం వలన సహజమైన మానవ మేధస్సుకు కృత్రిమమైన యంత్రాల మేధస్సుకు ఏమాత్రం తేడా లేకుండా అస్సలు గుర్తుపట్టలేని విధంగా పనిచేస్తున్నాయి. ఉదాహరణకు డ్రైవర్ లేకుండా నడిచే కారు రోడ్ మీద నడుచుకుంటూ వెళ్లే వ్యక్తులను గుర్తించి వాళ్లను ఢీకొనకుండా వెళ్లే విధంగా నిర్మించబడినది. మనుషుల మాటలను సమర్థవంతంగా అర్థం చేసుకోవడం, వ్యూహాత్మకంగా ఆడవలసిన చదరంగం మొదలైన ఆటలలో గట్టి పోటీనివ్వడం, భాషలను అనువదించే యంత్రాలు మొదలైనవి ఆధునిక కృత్రిమ మేధస్సుతో పనిచేస్తున్న సమర్థవంతమైన యంత్రాలు. గతంలో తగినన్ని వనరులు అందుబాటులో లేకపోవడం వలన అప్పుడు మనం చేసిన ప్రయోగాలు ఆగిపోయినా కూడా, ఎంతోకాలం నుండి మనం ఆశతో ఎదురుచూసిన ఇలాంటి పరిజ్ఞానం మరియు యంత్రాలు ఇప్పుడు అందుబాటులోనికి రావడం అందరం సంతోషించవలసిన విషయం. కృత్రిమ మేధ అందుబాటులోనికి వచ్చిన తరువాత కొత్త విధానాలు, కొత్త విజయాలు అందివస్తున్నాయి. ఆ విషయమై పరిశోధనల కోసం కేటాయించిన నిధులు కృత్రిమ మేధను అభివృద్ధి పరిచాయి. 21వ శతాబ్దంలో కృత్రిమ మేధ టెక్నాలజీ పరిశ్రమల్లో ఒక ముఖ్యమైన భాగంగా మారింది. కంప్యూటర్ సైన్స్, సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ లాంటి ఎన్నో కార్యకలాపాలపై జరిపిన పరిశోధనల్లో అనేక సవాళ్లను, సమస్యలను పరిష్కరించి జన బాహుళ్యానికి సహాయపడుతూ స్వచ్ఛందంగా ప్రజాసేవకు అంకితమైనాయి. ఈ కొత్త సాంకేతిక పరిజ్ఞానంతో ఎన్నో విధములైన ప్రయోజనాలు చేకూరతాయని నిపుణులు చెబుతున్నారు. ఇక మీదట సమాజంలోని మనుషుల మధ్య, వ్యవస్థల మధ్య అసమానతలకు ఆస్కారం లేకుండా మన దేశం ఆర్థిక పురోగతిని సాధించే అవకాశాలు విస్తృతంగా ఉన్నాయని చెబుతున్నారు. అందుకోసం వివిధ రకాలైన విభాగాల మధ్య సమయానుకూలమైన సమన్వయం, ఖచ్చితమైన సమతుల్యతలపై నిపుణులు తమ దృష్టిని కేంద్రీకరించాలని మేధావులు సూచిస్తున్నారు. వివిధ రంగాలపైన ఏఐ యొక్క సానుకూల ప్రభావాల గురించి మనం చర్చించుకున్నట్లయితే, ఈ రోజు బ్యాంకింగ్ రంగంలో జరుగుతున్న మోసాలను నివారించి సమర్థవంతమైన సేవలను అందించడానికి పటిష్టమైన సైబర్ వ్యవస్థ రూపొందించడానికి కృత్రిమ మేధస్సును వినియోగించవచ్చని భావిస్తున్నారు. విద్యారంగంలో విద్యార్థుల అభిరుచిని అంచనా వేసి తగిన విధంగా బోధనను అందించవచ్చని, అధ్యయన పద్ధతులను పెంపొందించవచ్చని కూడా ఆలోచిస్తున్నారు. వైద్యరంగానికొచ్చేసరికి ఏఐ ప్రయోజనాలు విస్తృత స్థాయిలోనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. వ్యాధి నిర్ధారణ కొరకు సిటీ, ఎంఆర్ఐ వంటి అనేక స్కాన్లు చేయవలసి ఉంటుంది. ఈ వ్యాధి నిర్ధారణ పరీక్షలలో స్కాన్లు పరిశీలించడంలో మానవ తప్పిదాలకు ఆస్కారం లేకుండా స్పష్టంగా, ఖచ్చితంగా ఫలితాలను రూపొందించడం జరుగుతుంది.
ఏది ఏమైనా ఈ ఏఐ సాంకేతికతను మానవాళి అభ్యుదయానికి వినియోగించుకోవడానికి తగిన వివేకం అలవర్చుకోవాలి అనేది ప్రస్తుతం మన ముందున్న అతి ముఖ్యమైన విషయం. ఇక ఏఐ వల్ల వ్యక్తమవుతున్న ఆందోళనల విషయానికొస్తే, IT సంస్థలలో ఈ నైపుణ్యాలు అందుకోలేని వారికి ఉద్యోగం పోగొట్టుకునుటే కాకుండా అవకాశాలను అందుకోవడంలోనూ, ఆదాయం పొందడంలోనూ కూడా భారీగా అసమానతలు, ఆర్థిక అస్థిరతలు చోటు చేసుకుంటున్నాయని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. కృత్రిమ మేధ వలన అసలుకు నకిలీకి మధ్య తేడా ఏమాత్రమూ గుర్తించలేని డీప్ ఫేక్లు పుట్టుకొస్తున్నాయి. రిపుటోగ్రఫీ అనూహ్యంగా అభివృద్ధి చెందుతుంది. దీనివల్ల దొంగ సంతకాలు వంటి వాటి వలన వ్యక్తిగత విషయాలకు, అలాగే వివిధ వ్యవస్థల యొక్క భద్రతకు ముప్పువాటిల్లి డిజిటల్ కమ్యూనికేషన్ మీద నమ్మకము వమ్ము అయ్యే స్థితికి వస్తోంది. అన్నింటికంటే ఆందోళనకరమైన విషయం ఏమిటంటే, ఏఐ వంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ప్రచ్ఛన్న యుద్ధాలు, ప్రత్యక్ష యుద్ధాలు ప్రపంచ శాంతికి ముప్పు తెచ్చిపెడతాయనే ఆందోళనలు ఎక్కువవుతున్నాయి. మీ శ్రేయోభిలాషి soft services A to Z the secret of success మీకోసం అందిస్తున్న చిరుకానుక. రెండవ ప్రపంచ యుద్ధం తరువాత సామ్యవాద దేశాలన్నీ ఒక వర్గమై రష్యా నాయకత్వంలో నడవగా, పెట్టుబడిదారీ దేశాలన్నీ మరో వర్గమై అమెరికా దారిలో నడవడం మనం చూశాం. ఆ రెండు దేశాల మధ్య చాలా కాలం పాటు ఉద్రిక్తపూరితమైన బయలాటరల్ రిలేషన్స్ కొనసాగినవి. ఒకరిపైన ఒకరు ఆధిక్యం చూపించుకోవడం, మారణాయుధాలను, క్షిపణులను తయారు చేయడం, దీన్నే కోల్డ్ వార్ అని పిలిచేవారు. 1991లో సోవియట్ యూనియన్లోని స్టేట్స్ అన్నీ విచ్ఛిన్నమైపోయి రష్యా బలం క్షీణించడం వల్ల ఆ కోల్డ్ వార్ ముగిసింది. అప్పటి నుండి అమెరికా ఏకైక అగ్రగామిగా సంయుక్త రాష్ట్రాల కూటమిగా ఎదిగిన సంగతి మనందరికీ తెలిసిందే. మళ్లీ ఇప్పుడు అమెరికా టారిఫ్ల పేరుతో చైనాతో పాటు ఇంకొన్ని దేశాలపై ఆధిపత్య ధోరణిని అవలంబిస్తున్నది. ఇదెంతవరకు సమంజసమో, ఈ ధోరణులు ఎటువైపు దారితీస్తాయోనని ఆందోళన చెందుతున్నవి వర్ధమాన దేశాలు. ప్రచ్ఛన్న యుద్ధాలు, పన్నుల యుద్ధాలు ప్రపంచ యుద్ధాలుగా మారి మానవజాతి ఎన్నో వ్యయప్రయాసల కోర్చి సాధించిన తమ జీవన పురోగమనాన్ని తిరోగమనం వైపు మళ్లించేవి కావా ఈ యుద్ధాలు? మానవజాతి అహర్నిశలు శ్రమించి మన భావితరాల క్షేమం కోసం నిర్మించుకున్న అపురూపమైన మహోన్నతమైన మన నాగరికతను నాశనం చేసేవిగా లేవా ఈ యుద్ధాలు? పెద్దలు ఆలోచించాలి. మీకు అవసరమైన పర్సనల్ సేవల కోసం దయచేసి సంప్రదించండి. Soft services A to Z the secret of success. WhatsApp 9247251326. ధన్యవాదములు.